పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం ఇవాళ దేశమంతా కూడా శ్లాగిస్తుంది ఇవాళ అంటే ఒక నాయకుడికి రాజకీయాల్లోకి వచ్చినటువంటి నాయకుడికి ప్రజలకు మంచి చేయాలనేటటువంటి ఒక తలంపు ఒక చిత్తశుద్ధి ఉంటే ఏ రకంగా చెయ్యవచ్చు అనడానికి నిదర్శనం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చేసి చూపిస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా ఇవాళ వచ్చి మాట్లాడతారు గతంలో పాలించినటువంటి వ్యక్తి ఏమి చేశారో అన్న విధంగా ఏమి చేశారో ఒకసారి బెంగళూరు నుంచి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చి నేనది ఇల్లు కట్టుకున్నాను ఇల్లు కట్టుకున్నా అని చెప్తున్నావు కదా ఆ తాడేపనిలో ఉండి ఒకసారి పరిశీలన చేస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది ఎందుకంటే మీరు అట్లా అసెంబ్లీకి రారు మీ నాయకులందరూ ఏదో సంతకాలం చెప్పేసి తిరుగుతున్నాను రోడ్లంటబడి పాప ఆ సంతకాలాన్ని పెట్టట్లా ఆ సంతకాల కోసం తిరుగుతున్నారు చెప్తే అసలు రాష్ట్రంలో పరిపాలన ఏ రకంగా జరుగుతుంది రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు ఏ రకంగా పరిపాలన చేస్తున్నారనేది ఒకసారి చూస్తే తెలుస్తుంది గతంలో పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏదో ఊరకనే క్రిటిసేజ్ చేయాలి మనం అనాలి అని అనటం కాదు రాజకీయాలు ఎప్పుడు కూడా ఎప్పుడు మేము జనసేనలో ఆ పని చేయలేదు మేము మీరు సక్రమంగా చేయనప్పుడు చేసే చేయలేదని చెప్పాం ఏదైనా మంచి చేస్తే ఎస్ దీనివల్ల వల్ల ఉపయోగపడిందని చెప్పామని చెప్తే ఊరికనే ఉన్నది మనకి ఎంతసేపు వాళ్ళని తిట్టడానికో వాళ్ళని కొట్టడానికో వీళ్ళని ఇబ్బంది పెట్టడానికో అనే నైజం జనసేన పార్టీది కాదు జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారిది అంతకంటే కాదు ఇవాళ ఉమ్మడి జిల్లా గుండ్రె జిల్లా తీసుకున్న ఏడు సార్ల డిడిఓ ఆఫీసులు ఏర్పాటు చేయడం జరిగిందమ్మన్నా వర్చువల్గా ఓపెన్ చేయడం జరిగింది వీటి వల్ల పదహారు రకాలైనటువంటి సేవలు ఇవాళ గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి మరీ ముఖ్యంగా చెప్పాలంటే పల్లెటూరు వాతావరణంలో పెరిగేటటువంటి ప్రజలకి వాళ్ళ చదువుకున్న వాళ్ళు కొంతమంది ఉండొచ్చు చదువు లేని వాళ్ళు కొంతమంది ఉండొచ్చు వాళ్ళందరికీ ఇంటి ముంగిటికి ఇవాళ చేసే విధంగా ఇవాళ ఆఫీసును ఏర్పాటు చేయడం జరిగింది గతంలో మేము ఏదో పెట్టాం వాలంటీర్లు పెట్టాం సచివాలయాలు పెట్టాం ఎలా పంపించామని చెప్పుకోవటం కాదు అది ఎందుకు పంపించారో మీకు తెలుసు మీ యొక్క స్వలాభం కోసం మీరు చేశారు ఇవాళ ప్రజల యొక్క లాభం కోసం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఈ డీడీఓను ఏర్పాటు చేశారు తేడా రెండింటికి ఒకసారి గమనించండి అని చెప్పేసి గతంలో పరిపాలించినటువంటి ఈ వైఎస్ఆర్సీపీ పెద్దలందరూ కూడా చెప్తున్నాను ఎప్పుడు కూడా ఉద్యోగస్తుడు హ్యాపీగా ఉంటే ప్రజలకు మంచి జరిగింది ఉద్యోగస్తుడు ఎప్పుడు కూడా ఇబ్బంది పడకుండా ఎస్ నాకు సకాలంలో ప్రమోషన్ వచ్చింది నాకు సకాలంలో జీతం వచ్చింది నాకు సకాలంలో నాకు రావలసినటువంటి డిఎల్ టీఎల్ వచ్చినాయి అన్నప్పుడు అతను అదే హ్యాపీగా అదే ఉత్సాహంతో ప్రజలకు కూడా పనిచేస్తాడు ఎప్పుడైతే ఉద్యోగస్తుడి ఇబ్బంది ఉందో ప్రజలకు పనిచేయడు లంచాలకు అలవాటు పడతారు రకరకాలన్నీ చూస్తూ ఉన్నాం కానీ ఇవాళ ఒకసాట ఒక మార్పు తీసుకొస్తే ఆ మార్పు ఎన్ని రకాలుగా ప్రజలకు ఉపయోగపడిద్దో అన్ని రకాలుగా చేసి చూపించే ప్రయత్నం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క శాఖ ద్వారా కూటమి ప్రభుత్వంలో చేసినందుకు మేము కూటమి ప్రభుత్వంలో భాగస్వామినందుకు మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం ఎందుకంటే మా ఆశయం ప్రజలకు మంచి జరగాలి మా ఆలోచన రాష్ట్రం అభివృద్ధి చెందాలి ఈ ఆలోచన ఆశయంతో మేము ముందుకెళ్తున్నాం కాబట్టి ఆ విధంగా పవన్ కళ్యాణ్ చేస్తున్నందుకు ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా మీరు గమనించండి అని చెప్పే ప్రయత్నమే ఇవాళ నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఎందుకంటే మంచి జరిగిందని మీరు మంచిగా స్వీకరించండి మంచి జరిగే వ్యక్తులు మీరు ఆదరించండి మరింత మంచి చేసడానికి మాకు కూడా ఉత్సాహం ఉంటుంది ఇవాళ కనీ విని జరిగిన విధంగా ఉద్యోగస్తులందరూ కూడా పంచాయతీరాజ్ ఉద్యోగస్తులు మరీ ముఖ్యంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇందరికి చెప్పినట్టుగా నేను ఉద్యోగస్తులు సంతోషంగా ఉంటే ప్రజలకు మంచి జరిగింది అంతేగాని ఉద్యోగస్తులను ఇబ్బంది పెట్టి మన మీద చేయాలనుకుంటే ఎప్పుడు కూడా ప్రజలకు చెడు జరిగింది ఇవన్నీ చేస్తున్నందుకు ఒకసారి ప్రజలందరూ కూడా జనసేన పార్టీని ఆదరించడం అని చెప్పేసి మరీ ముఖ్యంగా కోరుకుంటాం పోతే నిన్న మొన్న చూసాం గతంలో పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు